Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల రెండవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను శిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదక నామము స్మరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. మిత్రులారా, కొద్దిసేపట్లో ఉదయహారతి ముందు వినిపించేటటువంటి సంగీతం మనకి మేము వినబోతున్నాము. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. సంగీతం వినిపించేదాకా కొద్ది క్షణాలైనా నిశ్శబ్ద ధ్యానం చేసుకుందాము.
सकळ जना वासेश्वरा गजानना गौरी हराचा नंदना गजवदना गणपती उठा उठा सकळ जना।
ध्यानी आणोनी सुखमूर्ती, पवन करा एके चित्ती, तो देईल ज्ञानमूर्ती, मोक्ष सुख तो ध्यान. उठा उठा सकळ जना. जो निज भक्तांचा दाता, वंद्य सुरवरा समस्ता, त्यासी ध्याता भव भय चिंता, विघ्नवार्ता निवारी. उठा उठा सकळ जना. तो हा सुखाचा सागर, श्री गणराज मोरेश्वर, भावे विनविता गिरिधर, भक्त त्याचा होई. उठा उठा सकळ जन, गाते स्मरा गजानन, गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जना.
మిత్రులారా, మరొకసారి సాయి చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం. సాయి మందిరం శిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం.
सुखी करले जाती. काही भार शिरपात्र घेई, घेई.